సుందిళ్ల బ్యారేజీని సందర్శించిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. పెద్దపల్లి జిల్లా మంథని మండలంలోని సుందిళ్ల బ్యారేజీని శుక్రవారం రాష్ట్ర నీటిపారుదల, పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సందర్శించారు. మంథని మున్సిపల్ చైర్పర్సన్ రమాదేవి, మండల కాంగ్రెస్ నేతలు కలిసి మంత్రికి ఘన స్వాగతం పలికారు. అనంతరం జాతీయ డ్యామ్ సేఫ్టీ నిపుణులు ఎన్డీఎస్ఏ సూచనల మేరకు జరుగుతున్న మరమ్మత్తు, వరద ముప్పు నివారణ పనులను పర్యవేక్షించారు. బ్యారేజీ పిల్లర్ల రక్షణ కొరకు పనులు వేగవంతంగా జరుగుతున్నాయని నిపుణులు తెలియజేశారు. ఈ క్రమంలో మంత్రి మాట్లాడుతూ గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల బ్యారేజీలు కుంగిపోయాయని ఆరోపించారు. అలాగే నిపుణుల సూచనల మేరకు బ్యారేజీల పనులు యుద్ధ ప్రాతిపదికన జరపడానికి సూచనలు చేసినట్లు తెలిపారు. ఇదే క్రమంలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పొందుపరిచిన విధంగా తమ్మిడిహట్టి ప్రాజెక్టును ప్రభుత్వం పూర్తి చేస్తుందని మంత్రి హామీ ఇచ్చారు.